ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరాధ్యులు 1 intiperu, 6000 నియోగులు 28 intiperlu. కరణకమ్మ నియోగులు 1 intiperu. కరణకమ్మ వ్యాపారులు 1 intiperu. కాణ్వులు 1 intiperu. కాన్వేయులు 7 intiperlu. కాసలనాటి వైదికులు 2 intiperlu. కోసలనాట్లు 1 intiperu. గంగపుత్ర 19 intiperlu. గోల్కొండ వ్యాపారులు 6 intiperlu. తెంగలై శ్రీవైష్ణవులు 2 intiperlu. తెలగాన్య నియోగులు 1 intiperu. తెలగాన్యులు 1 intiperu. దేవాంగ 2 intiperlu. నందవారిక నియోగులు 2 intiperlu. ప్రథమశాఖ నియోగులు 3 intiperlu. బడగనాడు కన్నడ నియోగులు 1 intiperu. బడగనాడు కన్నడులు 1 intiperu. బడగల నియోగులు 1 intiperu. మాధ్వులు 8 intiperlu. ములకనాట్లు 2 intiperlu. లింగధారి నియోగులు 1 intiperu. లింగధారులు 1 intiperu. విశ్వబ్రాహ్మణ 17 intiperlu. వెలనాటి నియోగులు 4 intiperlu. వైఖానసులు 2 intiperlu. శ్రీవైష్ణవులు 1 intiperu. స్మార్థ మాధ్వులు 1 intiperu. స్మార్థ నియోగులు 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu కందుకూరి. ఆరాధ్యులు సాంఖ్యాయన గోత్రం. intiperu కందుకూరి. 6000 నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu కందుకూరి. లింగధారి నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu కందుకూరి. లింగధారులు సాంఖ్యాయన గోత్రం. intiperu అడవి. 6000 నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu అడవి. వెలనాటి నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుకూరు. 6000 నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుకూరు. కాసలనాటి వైదికులు సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుదూరు. 6000 నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుదూరు. కాసలనాటి వైదికులు సాంఖ్యాయన గోత్రం. intiperu గంగరాజు. 6000 నియోగులు సాంఖ్యాయన గోత్రం. intiperu గంగరాజు. కాన్వేయులు సాంఖ్యాయన గోత్రం.
intiperu గంగరాజు. ప్రథమ శాఖ నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావు. 6000 నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావు. కాన్వేయులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావుల. 6000 నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావుల. కాన్వేయులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావుల. తెలగాన్య నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu గంగారావుల. ప్రథమ శాఖ నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu నక్కలపల్లి. 6000 నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu నక్కలపల్లి. కరణకమ్మ నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu రావూరి. 6000 నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu రావూరి. కాన్వేయులు. సాంఖ్యాయన గోత్రం. intiperu రావూరి. ప్రథమ శాఖ నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu వడగం. కాణ్వులు. సాంఖ్యాయన గోత్రం. intiperu వడగం. కాన్వేయులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పోతుకట్ల. కాన్వేయులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పోతుకట్ల. నందవారిక నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పన్యాల. గోల్కొండ వ్యాపారులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పన్యాల. మాధ్వులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పన్యాల. గోల్కొండ వ్యాపారులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పన్యాల. మాధ్వులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పాకాల. బడగనాడు కన్నడ నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పాకాల. బడగనాడు కన్నడులు. సాంఖ్యాయన గోత్రం. intiperu పాకాల. బడగల నియోగులు. సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుర్తి. వైఖానసులు. సాంఖ్యాయన గోత్రం. intiperu కుందుర్తి. శ్రీవైష్ణవులు. సాంఖ్యాయన గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న ఆరాధ్యులు intiperlu. కందుకూరి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. అడవి, అవ్వ, ఆచంట, కందు, కందుకూరి, కందుల, కుందుకూరు, కుందుదూరు, కుందూరి, కురువద, కృష్ణ, గంగరాచి, గంగరాజు, గంగరావి, గంగారావు, గంగారావుల, గోపరాజు, దేవరాజు, దురజాల, నక్కలపల్లి, పెర్లి, మంత్రి ఫ్రగడ, రెమ్మార్టు, రెమ్మార్సు, రావినూతల, రావూరి, సిద్దిరాజు, సిద్దిరాజు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు intiperlu. నక్కలపల్లి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు intiperlu. గౌతరాజు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కాణ్వులు intiperlu. వడగం. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. గంగరాజు, గంగారావు, గంగారావుల, పోతుకట్ల, మాదిరాజు, రావూరి, వడగం. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. కుందుకూరు, కుందుదూరు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న కోసలనాట్లు intiperlu. కుదుమ్ర్. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న గంగపుత్ర intiperlu. పెంటం, పిండి, పొక్కల, పొక్కుల, పిట్టల, పిట్ల, పైడిపెల్లి, పీతల, పెద్దపెల్లి, పెద్దబోయిన, పెదసింగు, పొనగంట, పెనబోతు, పొనమంటి, పొనమండి, పిల్లి, పొలాస, పూజారి, పూస. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. ఆరాఖ్యాల, తక్కెళ్లపాటి, తక్కెళ్లపాటి, పన్యాల, పన్యాల, పరస. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. కృష్ణాతీరం, గొల్లూరు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. గంగారావుల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. సంగుభట్ల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. జాపని, నక్తా. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. పోతుకట్ట, పోతుకట్ల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. గంగరాజు, గంగారావుల, రావూరి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న బడగనాడు కన్నడ నియోగులు intiperlu. పాకాల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న బడగనాడు కన్నడులు intiperlu. పాకాల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న బడగల నియోగులు intiperlu. పాకాల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. కందోటి, ఖందోటి, పన్యాల, పన్నల, పన్నాల, పన్యాల, సామరాజు, సామిరాజు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న ములకనాట్లు intiperlu. దుర్భాక, యమ్మనూరు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. కందుకూరి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న లింగధారులు intiperlu. కందుకూరి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ intiperlu. అనసూరు, అల్లోజు, కొండిపర్తి, చిక్కనూరి, చోడవరపు, తంగేడుపల్లి, తూముగంటి, నడితోక, పొతకమూరు, పిల్లెడ, పల్లెళ్ల, మండపాక, మడిపడిగ, ఎండకుర్తి, శ్రీరామ్, శ్రీరామం, శ్రీరాయిల. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. అడవి, మాచరి, మాచరి, వసంతవాడ. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. కుందుర్తి, వైఖానసులు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. కుందుర్తి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న స్మార్థ మాధ్వులు intiperlu. సోమరాజు. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్రంలో ఉన్న స్మార్థ నియోగులు intiperlu. ఎరికలపూడి. ఇప్పటి వరకు సేకరించిన సాంఖ్యాయన గోత్ర ప్రవర వివరాలు. గోత్రం, సాంఖ్యాయన. పంచార్షేయ ప్రవర, పరిత, పరిషంగ, సాత్విక, సత్యక, సాంఖ్యాయన. సూత్రం, తెలుసుకోవాలి. గోత్రం, సాంఖ్యాయన. పంచార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, భారద్వాజ, గార్గ్య, శైన్య.
సూత్రం, బోధాయన. గోత్రం, సాంఖ్యాయన. త్రయార్షేయ ప్రవర, అగస్త్య, అఘమర్షణ, సాంఖ్యాయన. సూత్రం, తెలుసుకోవాలి. గోత్రం, సాంఖ్యాయన. పంచార్షేయ ప్రవర, ఉపకల్ప, దేవసేన, ఆదిత్య, నిగమ, ఉపయజ్ఞ. సూత్రం, కాత్యాయన, విశ్వజ్ఞ. గోత్రం, సాంఖ్యాయన. త్రయార్షేయ ప్రవర, సారథ్య, సంహార, సాంఖ్యాయన. సూత్రం, ఆస్వలాయన, మను. గోత్రం, సాంఖ్యాయన. పంచార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, భారద్వాజ, గార్గ్య, సైఖ్య. సూత్రం, ఆపస్తంభ, ఆస్వలాయన, బోధాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, విఖనస, కాత్యాయన. గోత్రం, సాంఖ్యాయన. త్రయార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, భారద్వాజ. సూత్రం, బోధాయన. గోత్రం, సాంఖ్యాయన. ఏకార్షేయ ప్రవర, సాంఖ్యాయన. సూత్రం, తెలుసుకోవాలి.